హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అట్టడుగు వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కావచ్చు, అన్ని విధాలుగా ఐదు కోట్ల ప్రజలు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాలే కాకుండా ఆయన ఏది చేసినా ప్రజల కోసమే అన్న విధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో చూస్తుంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండి వాళ్ళ హాస్పిటల్ పాలైన వాళ్ళకి నా వంతు కూడా సాయం చేస్తానని చెప్పి మంచి గుణంతో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అంటే నా నాకు తెలంగాణ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గుంతకల్ నియోజకవర్గం ఫస్ట్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పటికి పద్దెనిమిది విడతలు జరుగుతుంది. పద్దెనిమిది విడతలు అంటే దాదాపుగా రెండు కోట్ల ఒక లక్ష యాభై వేల రూపాయలు ఈరోజు అందజేయడం అంటే అది నాకే సంతోషమైన విషయం అని చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన ప్రతి నిరుపేదలు కూడా అంటున్నారు, మా పెద్ద ఆయన ఇచ్చాడు, మాకేదో ఇంత మరీ ఇట్లా ఆదుకుంటారని మేము అనుకోలేదు. హాస్పిటల్ పాలైన తర్వాత మాకు కష్టాలుండి మేము అప్పుల పాలయ్యేవాళ్ళము. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా ఆదుకున్నాడంటే మా ఆయనకు రుణపడి ఉంటామని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు కూడా ఈరోజు అద్భుతంగా ఉన్నాయి. ప్రతి అవ్వాతాతల పెన్షన్ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ ఉచిత గ్యాస్ కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం అంటే చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ఐదు కోట్ల ప్రజలు శ్రేయస్సు కోసం, వాళ్ళ బాగోగుల కోసం అన్ని చూస్తున్నారు. నిన్ననే ఒక స్టేట్మెంట్ వచ్చింది, ఈరోజు జిల్లా వేజ్గానే ఈరోజు ఉచిత బస్సు అని చెప్పడం జరిగింది. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా అక్క చెల్లెమ్మలు పోండి, వాళ్ళకి ఫ్రీ బస్సు ఇస్తానని చెప్పడం కూడా ఆయన మంచి గొప్ప గుణం అని చెప్పచ్చు. కాబట్టి అదేవిధంగా రైతు సోదరులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వర్షాలు బాగా పడుతున్నాయి, అన్ని డ్యాములు నిండినాయి. ఈరోజు పొద్దున్నే ఆంధ్రనివానిచ్చి ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి కావచ్చు, ఆలూరు నియోజకవర్గం కావచ్చు, ఈరోజు ఆలూరు బ్రాంచ్ కెనాల్ కూడా నీళ్లు విడుదల చేయడం జరిగింది. ఈరోజు రైతన్నులు కూడా అంటున్నారు, ఈరోజు ఈ ప్రభుత్వం మాకు చాలా బాగుంది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రైతులు కూడా ఆదుకుంటున్నాడు. కొద్ది రోజుల్లోనే ఈరోజు వాళ్ళకి చెప్పిన ప్రకారంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్న విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పదహారు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరఫున ఆరు వేల రూపాయలు ఇస్తూ ఆదుకుంటానని చెప్పడం కూడా రైతన్నులు కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పచ్చు. కాబట్టి ఏదేమైనా కూడా ఐదు కోట్ల ప్రజలు ఈరోజు సుఖ సంతోషాలతో ఉండాలనేది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుందని చెప్పి చెప్పగలను.
మన పత్తికొండ నియోజకవర్గం చెందిన ఎమ్మెల్యే శ్యాంబాబన్న, అదేవిధంగా నేను ఈరోజు ఎడవిలిలో పొద్దున్న ఒక తూము ఏర్ ఉన్న తూముని అక్కడ నీటిని ఆంధ్ర నుంచి విడుదల చేయడం జరిగింది. ఆ నీళ్లు ఈరోజు ఎక్కడి వరకు వస్తుందంటే చుట్టుముట్టు ఉన్న కొంగనపల్లి కావచ్చు, అదేవిధంగా బొమ్మనపల్లి, రాంపురం, కొట్టాల, జొన్నగిరి, శంకరబండ, ములకలపెంట, కొంగనపల్లి, వైటీ చెరువు, ఇది అక్కడి నుంచి నీటి ప్రవహించి హెచ్ఎన్ఎస్ నుంచి వైటీ చెరువు ఫుల్ అయిన తర్వాత గుత్తి చెరువు పోతుంది. ఈరోజు చూడండి, గత మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అయినా గుత్తి చెరువులో నీళ్లు నిండుగా ఉన్నామంటే అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈరోజు ఆంధ్రనీవ అంటే గత టైంలో పన్నెండు వందల క్యూసెక్ల నీరు ఉండేది, కానీ ఇప్పుడు మూడు నెలల్లోనే వైండింగ్ చేసి దాదాపుగా రెండు వేల ఆరు వందల క్యూసెక్ నీళ్లు విడుదల చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ జిల్లాలో సస్యశ్యామలంగా ఉండేదానికి ఒక భగీరథుడు అనే విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.